ఏవి కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర శారీస్ లో కావచ్చు, డ్రెస్సెస్ లో కావచ్చు. పట్టు కలెక్షన్స్ అండి మన దగ్గర. పట్టు కలెక్షన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయి. ఫ్యాన్సీ కలెక్షన్ లో కావచ్చు అండ్ డైలీ వేర్ లో కావచ్చు. డైలీ వేర్ శారీస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి అనేది స్టార్టింగ్ ఉంటాయి. మనకి పార్టీ వేర్ కైనా, నైట్ టైం పార్టీకి, లేదంటే ఏదైనా బర్త్డే పార్టీలకైనా కట్టుకోవడానికి అయితే సూపర్ గా ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jay Ambapati products. మన అంబాపతి ప్రొడక్ట్స్ లో ఈ రోజు అయితే కలెక్షన్స్ ఏవి కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర శారీస్ లో కావచ్చు, డ్రెస్సెస్ లో కావచ్చు, అవన్నీ కూడా మీకు ఒక్కొక్క ఐటమ్స్ అనేది చూపిస్తాను. అండ్ మనకి దసరా దివాళీ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి నేను కలెక్షన్ చూపిస్తానండి. ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి అండ్ కలర్స్ అయినా డిజైన్స్ అయినా చాలా సూపర్ గా ఉంటాయి. అండ్ కలెక్షన్ లోకి వెళ్ళినట్టయితే మనం చూడొచ్చు పట్టు కలెక్షన్స్ అండి. మన దగ్గర పట్టు కలెక్షన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయి. చూడొచ్చు శారీస్ అనేది ఈ విధంగా ఉంటాయి. మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి next contrast colour border combination లో మనకి చాలా రేర్ గా వచ్చే కలర్ కాంబినేషన్ పిస్తా కలర్ కి మనకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చాలా సూపర్ గా ఉంది కదా. వీటిలో ఎలా అంటే కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా ప్రతి దానికి కూడా విత్ క్యాట్లాగ్ వచ్చేస్తుంది. ఇలా మనకి బ్యాక్ ప్యాకింగ్ లో ఇస్తారండి. మనకి కలర్స్ అనేది సిక్స్ కలర్స్ లేదంటే ఫోర్ కలర్స్ అలా అవైలబుల్ లో ఉంటాయి. నెక్స్ట్ వాటిలోనే చూసుకున్నట్టయితే ఇలాంటి కలెక్షన్స్ మనకి వింటేజ్ కలెక్షన్స్ అని ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. వింటేజ్ కలెక్షన్ లో మనకి సెల్ఫ్ కలర్ బోర్డర్ తో వచ్చేస్తుంది. శారీ కూడా టోటల్ గా ఇలా లైన్ ప్యాటర్న్ లోనే ఇచ్చేసారు, విత్ బ్యాక్ ప్యాకింగ్ తో అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇవే కాదండి, ఇంకా చూసుకున్నట్టయితే మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్ లో కావచ్చు అండ్ డైలీ వేర్ లో కావచ్చు. డైలీ వేర్ శారీస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి అనేది స్టార్టింగ్ ఉంటాయి. అండ్ అదే విధంగా కుర్తీస్ కూడా మన దగ్గర ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి అనేది స్టార్టింగ్ ఉంటాయండి. ఇలాంటి మంచి మోస్ ఫ్యాబ్రిక్ లో శారీస్ కావాలనుకున్నా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ప్రతి దాంట్లో విత్ మనకి పళ్ళు ఉంటుంది. అండ్ మనకి శారీ చూడొచ్చు టోటల్ గా మనకి ఫ్లోరల్ ప్రింట్ ప్యాటర్న్ లో అనేది ఇచ్చేసారు. వీటిలో అయితే డిజైన్స్ అయితే సూపర్ గా ఉంటాయి కలెక్షన్స్. విత్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. డిజైన్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంటాయి. నెక్స్ట్ మనకి కొంచెం డిఫరెంట్ గా కావాలంటే ఈ విధంగా కూడా ఉంటాయి. అండ్ కట్ వర్క్ కాంబినేషన్ లో మనకి కొంచెం డిఫరెంట్ లుక్ లా ఫ్యాన్సీ లుక్ టైప్ లో కావాలనుకుంటే ఈ క్లాత్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో శారీ. మనకి పార్టీ వేర్కైనా, నైట్ టైం పార్టీకి, లేదంటే ఏదైనా బర్త్డే పార్టీలకైనా కట్టుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మొత్తం డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ విత్ మనకి బ్లౌజ్ టోటల్ వర్క్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. వన్ మీటర్ కంటే ఎక్కువనే వచ్చేసింది బ్లౌజ్ చూడండి. అండ్ ఇదే కాకుండా పట్టు కలెక్షన్లో మనకి ఇలా బ్యాక్ ప్యాకింగ్లో కలెక్షన్స్ కావాలి, మనకి సిరోస్కి డైమండ్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ అనేది చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు ఇదంతా కూడా మనకి పట్టు కాంబినేషన్లో ఉంటాయి. అండ్ అదే విధంగా డ్రెస్సెస్ కలెక్షన్ కావాలనుకుంటే ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్తో కలుసుకుందాం. నమస్తే.